సో లేట్ చేయకుండా మనమైతే ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే శాతవాహన వంశ స్థాపకుడు, మొదటి పాలకుడు ఎవరు? సో ఆప్షన్ 1 మొదటి శాతకర్ణి, సెకండ్ వన్ కన్హుడు, థర్డ్ వన్ రెండవ శాతకర్ణి, ఫోర్త్ వన్ శ్రీముఖుడు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. ఈ టాపిక్ అనేది మనకి ఎగ్జామ్లో చాలా చాలా ముఖ్యమైందండి. ఇదే విధంగా తెలంగాణ జాగ్రఫీ మొత్తానికి సంబంధించి ఒక 500 బిట్స్ అయితే చేశాను. అండ్ అలాగే తెలంగాణకు చరిత్ర, సంస్కృతి, కళలు వీటన్నిటికీ సంబంధించి కూడా ఒక 500 బిట్స్ అయితే చేస్తాను. నెక్స్ట్ వీడియో రిలీజ్ చేస్తాను. సో అవన్నీ కూడా మీరు ఫాలో అయిపోతూ ఉండండి. ఒక 5 సెకండ్స్ అయితే మీకు టైం ఇస్తాను. ఇది ఒక ఎగ్జామ్లో అయితే మాత్రం మీరు ఆన్సర్స్ చేయండి. Okay, fourth one is the right answer, శ్రీముఖుడు. శాతవాహన వంశ స్థాపకుడు ఎవరమ్మా? శ్రీముఖుడు. అలాగే మొదటి పాలకుడు కూడా శ్రీముఖుడు. నెక్స్ట్ క్వశ్చన్, సెకండ్ క్వశ్చన్, శ్రీముఖుడు మొదటి అవలంబించిన మతం ఏది? ఫస్ట్ వన్ జైనం, సెకండ్ వన్ వైదికం, థర్డ్ వన్ బౌద్ధం, ఫోర్త్ వన్ శైవం. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer. శ్రీముఖుడు మొదటి అవలంబించిన మతం ఏది అంటే జైన మతం. నెక్స్ట్ క్వశ్చన్, థర్డ్ క్వశ్చన్, నానాఘాట్ శాసనాన్ని వేయించింది ఎవరు? First one Devi Naganika, second one Gautami Balasri, third one Gautami Putra Satakarni, fourth one రెండవ శాతకర్ణి. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer. Nanaghat శాసనాన్ని వేయించింది Devi Naganika. Next question, fourth question, Brihat Katha Vatsayana Kamasutra Kavya మీమాంసలో ఏ పాలకుడికి సంబంధించిన ప్రశంస కనిపిస్తుంది? ఫస్ట్ వన్ శ్రీముఖుడు, సెకండ్ వన్ మొదటి శాతకర్ణి, third one Kuntala Satakarni, fourth one రెండవ శాతకర్ణి. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. అమ్మ వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి, నేను వాటిని పిన్ చేస్తాను. ప్రతి వీడియోలో కూడా ఒకటి లేదా రెండు మిస్టేక్స్ ఉండొచ్చు. అది నేననే కాదు, ఎవరి బుక్స్లో అయినా సరే, వెబ్సైట్లో అయినా సరే, ఎక్కడైనా సరే ఉంటున్నాయి. సో అది మీరు నాకు చెప్పినట్లయితే నేను మీకు కన్ఫర్మ్ చేసి చెప్తాను, సరేనా? కామెంట్ పిన్ చేస్తాను. సో ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer, Kuntala Satakarni. Brihat Katha Vatsayana Kamasutra Kavya మీమాంసలో ఏ పాలకుడికి సంబంధించిన ప్రశంస కనిపిస్తుంది అంటే కుంతల శాతకర్ణికి సంబంధించినటువంటి ప్రశంస కనిపిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఫిఫ్త్ క్వశ్చన్, త్రిసముద్ర తోయ పీతవాహన అనేది ఎవరి బిరుదు? ఫస్ట్ వన్ మొదటి Pulomavi, second one Gautamiputra Satakarni, third one Yajnasri Satakarni, fourth one మొదటి శాతకర్ణి. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
Second one is the right answer, Gautamiputra Satakarni. త్రిసముద్రతోయ పీత వాహన అనే బిరుదు గౌతమిపుత్ర శాతకర్ణికి కలదు. నెక్స్ట్ క్వశ్చన్, సిక్స్త్ క్వశ్చన్, ఏ పాలకుడి కాలంలో తెలుగు ప్రాంతమంతా శాతవాహనుల ఆధీనంలోకి వచ్చింది? First one Gautamiputra Satakarni, second one రెండో పులోమావి, థర్డ్ వన్ మొదటి పులోమావి, ఫోర్త్ వన్ హాలుడు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer, Gautamiputra Satakarni. ఏ పాలకుడి కాలంలో తెలుగు ప్రాంతమంతా శాతవాహన ఆధీనంలోకి వచ్చింది అంటే గౌతమిపుత్ర శాతకర్ణి కాలంలో. నెక్స్ట్ క్వశ్చన్, సెవెంత్ క్వశ్చన్, ధాన్య కటకంను రాజధానిగా చేసుకొని పాలించిన రాజు ఎవరు? First one Gautamiputra Satakarni, second one రెండో పులోమావి, థర్డ్ వన్ నాలుగో పులోమావి, ఫోర్త్ వన్ హాలుడు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer, రెండవ పులోమావి. ధాన్య కటకంను రాజధానిగా చేసుకుని పాలించిన రాజు రెండవ పులోమావి. నెక్స్ట్ క్వశ్చన్, ఎయిత్ క్వశ్చన్, శాతవాహనుల కాలంలో ద్రవ్యపరమైన ఆదాయాన్ని భద్రపరిచే వ్యక్తిని ఏమని పిలిచేవారు? ఫస్ట్ వన్ మహామాత్రులు, సెకండ్ వన్ హిరణ్యకుడు, థర్డ్ వన్ మహాసేనాపతి, ఫోర్త్ వన్ నిబంధకారుడు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer, శాతవాహనుల కాలంలో ద్రవ్యపరమైన ఆదాయాన్ని భద్రపరిచే వ్యక్తిని హిరణ్యకుడు అని పిలిచేవారు. నెక్స్ట్ క్వశ్చన్, నైన్త్ క్వశ్చన్, కరీంనగర్ జిల్లాలోని మునలగుట్ట అనేది ఫస్ట్ వన్ వైదిక స్థావరం, సెకండ్ వన్ విద్యా కేంద్రం, థర్డ్ వన్ బౌద్ధ స్థావరం, ఫోర్త్ వన్ జైన స్థావరం. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. Fourth one is the right answer, Karimnagar జిల్లాలోని మునులగుట్ట అనేది ఒక జైన స్థావరం. నెక్స్ట్ క్వశ్చన్, 10th question, శాతవాహనుల కాలంలో వృత్తి పనివారు చెల్లించే పన్ను పేరేమిటి? ఫస్ట్ వన్ కరుకర, సెకండ్ వన్ శ్రేణి, థర్డ్ వన్ శ్రేష్ఠి, ఫోర్త్ వన్ కాళిక. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అమ్మా. శాతవాహనుల కాలంలో వృత్తి పనివారు చెల్లించే పన్ను పేరు కరుకర. ఓకేనా, కరుకర. నెక్స్ట్ క్వశ్చన్, 11th question, Palkuriki సోమనాథుడు ఏ కాకతీయ పాలకుడి కాలంలో విశేష ఖ్యాతి గడించారు? ఫస్ట్ వన్ గణపతి దేవుడు, సెకండ్ వన్ ప్రతాపరుద్రుడు, third one Rudramadevi, fourth one రుద్రదేవుడు. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
First one is the right answer, Ganapati దేవుడు. పాల్కురికి సోమనాథుడు గణపతి దేవుని యొక్క కాకతీయ పాలకుడి కాలంలో అయితే విశేష ఖ్యాతి గడించారు. ఈ గణపతి దేవుడు అనేవారు కాకతీయ పాలకుడు. ఈ గణపతి దేవుని కాలంలో అయితే విశేష ఖ్యాతి ఎవరు గడించారు? పాల్కురికి సోమనాథుడు. నెక్స్ట్ క్వశ్చన్, 12th question, Telugu సాహిత్యంలో మొట్టమొదటి పురాణాన్ని అంటే మార్కండేయ పురాణం అనువాదం చేసిన కవి ఎవరు? First one Gaurava, second one Ketana, third one Marana, fourth one Pothana. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. ఇక్కడ ఇంకో క్వశ్చన్ కూడా మీకు దాగి ఉంది. తెలుగు సాహిత్యంలో మొట్టమొదటి పురాణం ఏది అంటే మార్కండేయ పురాణం. ఓకే, సో దీన్ని అనువాదం చేసిన కవి ఎవరు? Third one is the right answer, Marana. Telugu సాహిత్యంలో మొట్టమొదటి పురాణాన్ని అయినటువంటి మార్కండేయ పురాణాన్ని అనువాదం చేసిన కవి Marana. Next question, 13th question, Basava Puranam రచయిత ఎవరో గుర్తించండి. First one Nannachodudu, second one Yathavakula Annamayya, third one Mallikarjuna Panditudu, fourth one Palkuriki Somanathudu. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. Basava Puranam రచయిత ఎవరు అంటే పాల్కురికి సోమనాథుడు. నెక్స్ట్ క్వశ్చన్, 14th question, Shri పర్వతీయులు అని ఎవరిని పేర్కొంటారు? ఫస్ట్ వన్ బాదామి చాళుక్యులు, సెకండ్ వన్ వాకాటకులు, థర్డ్ వన్ ఇక్ష్వాకులు, ఫోర్త్ వన్ విష్ణుకుండినులు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer, ఇక్ష్వాకులు. శ్రీ పర్వతీయులు అని ఎవరిని పేర్కొంటారు అంటే ఇక్ష్వాకులని పేర్కొంటారు. నెక్స్ట్ క్వశ్చన్, 15th question, ఇక్ష్వాకులు మొదట ఎవరికి సామంతులుగా ఉన్నారు? చూడండి, ఇక్ష్వాకులు మొదట ఎవరికి సామంతులుగా ఉన్నారు? ఫస్ట్ వన్ వాకాటకులు, సెకండ్ వన్ శాతవాహనులు, థర్డ్ వన్ విష్ణుకుండినులు, ఫోర్త్ వన్ బాదామి చాళుక్యులు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మా, ఒకసారి చూసుకోండి. శాతవాహనులు. Second one is the right answer. ఇక్ష్వాకులు మొదటి శాతవాహనులకైతే సామంతులుగా ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, 16th question, Ikshvaku రాజుల పాలనా క్రమం ఏది? ఫస్ట్ వన్ రుద్రపురుషదత్తుడు, శ్రీశాంతమూలుడు, వాసిష్ఠీపుత్ర శ్రీశాంతమూలుడు, అలాగే వీరపురుషదత్తుడు. సెకండ్ వన్ వీరపురుషదత్తుడు, ఎహుబల శాంతమూలుడు, శ్రీశాంతమూలుడు, రుద్రపురుషదత్తుడు. థర్డ్ వన్ వశిష్ఠీపుత్ర శ్రీశాంతమూలుడు, వీరపురుషదత్తుడు, ఎహుబల శాంతమూలుడు, రుద్రపురుషదత్తుడు. ఫోర్త్ వన్ ఎహుబల శాంతమూలుడు, రుద్రపురుషదత్తుడు, వీరపురుషదత్తుడు, శ్రీశాంతమూలుడు. సో ఇది పాలనా క్రమం ఒక వరుసగా అయితే గుర్తించమని అడిగారు. సరైన సమాధానం కామెంట్ చేసేయండి. తప్పైనా రైట్ అయినా కామెంట్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. మీకు ఆన్సర్ అనేది నేను చెప్పేటప్పుడు అర్థమవుతుంది అండ్ మీకు ఎగ్జామ్లో కూడా అది ఒక్కసారి రివీల్ అవుతుందన్నమాట. Third one is the right answer. Vasishthiputra శ్రీశాంతమూలుడు, వీరపురుషదత్తుడు, ఎహుబల శాంతమూలుడు, రుద్రపురుషదత్తుడు. ఓకేనా? అండ్ ఇంకో విషయం ఏంటంటే నేను ఈ 10 డేస్ ఎలా చదవాలి అనే దాని గురించి ఆల్రెడీ ఒక వీడియో ప్రిపరేషన్ ప్లాన్ వీడియో చూసాను. అది మాత్రం మీకు చాలా చాలా మస్ట్ అండ్ షుడ్గా యూజ్ఫుల్గా ఉంటుంది. ఖచ్చితంగా అయితే అది చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ 17th question, Palamuru శాసనం వేయించింది ఎవరు? First one Indra Bhattaraka Varma, second one నాలుగో మాధవవర్మ, థర్డ్ వన్ రెండో గోవిందవర్మ, ఫోర్త్ వన్ విక్రమేంద్రవర్మ. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer. Palamuru శాసనాన్ని ఎవరు వేయించారు? నాలుగవ మాధవవర్మ వేయించారు. నెక్స్ట్ విష్ణుకుండిన వంశ చివరి రాజు ఎవరు? 18th question. First one Manchana భట్టారకుడు, second one రెండో గోవిందవర్మ, థర్డ్ వన్ మూడో మాధవవర్మ, ఫోర్త్ వన్ ఇంద్ర భట్టారక. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer. Vishnukundina వంశ చివరి రాజు ఎవరు అంటే మంచన భట్టారకుడు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ 19th question, Indrapala నగరం నుండి అమరావతికి రాజధానిని మార్చిన విష్ణుకుండిన రాజు ఎవరు? ఫస్ట్ వన్ మొదటి మాధవవర్మ, సెకండ్ వన్ రెండవ మాధవవర్మ, థర్డ్ వన్ మొదటి గోవిందవర్మ, ఫోర్త్ వన్ రెండవ గోవిందవర్మ. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer. రెండవ మాధవవర్మ. ఇంద్రపాల నగరం నుంచి అమరావతికి రాజధానిని మార్చిన విష్ణుకుండిన రాజు ఎవరు అంటే రెండవ మాధవవర్మ అండి. నెక్స్ట్ క్వశ్చన్ 20th question, కీసరలోని రామలింగేశ్వర ఆలయం ఎవరి కాలం నాటిది? ఫస్ట్ వన్ బాదామి చాళుక్యులు, సెకండ్ వన్ రాష్ట్రకూటులు, థర్డ్ వన్ విష్ణుకుండినులు, ఫోర్త్ వన్ వేములవాడ చాళుక్యులు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer. కీసరలోని రామలింగేశ్వర ఆలయం విష్ణుకుండినుల కాలం నాటిది. నెక్స్ట్ క్వశ్చన్ 21st question, Indrapala నగర తామ్ర శాసనాన్ని వేయించిన వారు ఎవరు? First one Vikramendra Varma, second one Vikramendra Bhattaraka Varma, third one Indra Bhattaraka Varma, fourth one Madhava Varma. సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
Second one is the right answer, Vikramendra Bhattaraka Varma. Indrapala నగర తామ్ర శాసనాన్ని వేయించిన వారు Vikramendra Bhattaraka Varma. Next question 22nd question, ఇక్ష్వాకులు విష్ణుకుండినుల మధ్య కాలంలో తెలంగాణ ప్రాంతాన్ని పాలించిన రాజవంశం ఏది? ఫస్ట్ వన్ వాకాటకులు, సెకండ్ వన్ పల్లవులు, థర్డ్ వన్ వేములవాడ చాళుక్యులు, ఫోర్త్ వన్ ఆనంద గోత్రీకులు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer, వాకాటకులు. ఇక్ష్వాకులు విష్ణుకుండినుల మధ్య కాలంలో తెలంగాణ ప్రాంతాన్ని పాలించిన రాజవంశం ఏది అంటే వాకాటకులు. నెక్స్ట్ క్వశ్చన్ 23rd question, Vakataka రాజ్య స్థాపకుడు ఎవరు? ఫస్ట్ వన్ మొదటి ప్రవరసేనుడు, సెకండ్ వన్ మొదటి రుద్రసేనుడు, థర్డ్ వన్ మొదటి పీధ్విసేనుడు, ఫోర్త్ వన్ వింధ్యశక్తి. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, Vindhyashakti. Vakataka రాజ్య స్థాపకుడు ఎవరు అంటే Vindhyashakti. Next question 24th question, శాతవాహనుల తర్వాత దక్కన్ ప్రాంతాన్ని ఐక్యం చేసి పాలించిన రాజు ఎవరు? ఫస్ట్ వన్ వింధ్యశక్తి, సెకండ్ వన్ రెండవ చంద్రగుప్తుడు, థర్డ్ వన్ ఒకటో ప్రవరసేనుడు, ఫోర్త్ వన్ రెండవ ప్రవరసేనుడు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer, ఒకటవ ప్రవరసేనుడు. శాతవాహనుల తర్వాత దక్కన్ ప్రాంతాన్ని ఐక్యం చేసి పాలించిన రాజు ఒకటవ ప్రవరసేనుడు. నెక్స్ట్ క్వశ్చన్ 25th question, సముద్రగుప్తుడికి సమకాలీకుడైన వాకాటక రాజు ఎవరు? ఫస్ట్ వన్ మొదటి పృథ్వీసేనుడు, సెకండ్ వన్ మొదటి ప్రవరసేనుడు, థర్డ్ వన్ హరిసేనుడు, ఫోర్త్ వన్ మొదటి రుద్రసేనుడు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, మొదటి రుద్రసేనుడు. సముద్రగుప్తుడి సమకాలీకుడైన వాకాటక రాజు ఎవరు అంటే మొదటి రుద్రసేనుడు. నెక్స్ట్ క్వశ్చన్ 26th question, Meghadutam Kavya రచయిత ఎవరు? ఫస్ట్ వన్ రెండవ ప్రవరసేనుడు, సెకండ్ వన్ సర్వసేనుడు, third one Kalidasa, fourth one Setubandhu. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
Third one is the right answer. Meghadutam Kavya రచయిత కాళిదాసు. నెక్స్ట్ క్వశ్చన్ 27th question, వాకాటకుల కాలం నాటి గొప్ప సాంస్కృతిక కేంద్రం ఏది? First one Ramagiri, second one Ramtek, third one Vatsagulma, fourth one Kondapuram. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer, Vatsagulma. వాకాటకుల కాలం నాటి గొప్ప సాంస్కృతిక కేంద్రం Vatsagulma. Next question 28th question, క్రింది వాటిలో విష్ణుకుండినుల కాలం నాటి నాణేలు దొరికిన ప్రాంతం ఏది? First one Keesaragutta, second one Narketpally, third one Moulali, fourth one Yeleswaram. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer. విష్ణుకుండినుల కాలం నాటి నాణేలు దొరికిన ప్రాంతం Keesaragutta. Next question 29th question, విష్ణుకుండినుల తొలి రాజుల్లో అగ్రగణ్యుడు ఎవరు? First one Maharajendravarma, second one మొదటి మాధవవర్మ, థర్డ్ వన్ మొదటి గోవిందవర్మ, ఫోర్త్ వన్ రెండవ మాధవవర్మ. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. Third one is the right answer, మొదటి గోవిందవర్మ. విష్ణుకుండినుల తొలి రాజుల్లో అగ్రగణ్యుడు మొదటి Govindavarma. Next question 30th question, తెలంగాణలో లభించిన తొలి సంస్కృత శాసనం ఏది? ఫస్ట్ వన్ చైతన్యపురి శాసనం, సెకండ్ వన్ గోరంట్ల తామ్ర శాసనం, థర్డ్ వన్ ఏలేశ్వర శాసనం, ఫోర్త్ వన్ ఇంద్రపాల నగర తామ్ర శాసనం. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, Indrapala Nagara తామ్ర శాసనం. తెలంగాణలో లభించిన తొలి సంస్కృత శాసనం ఇంద్రపాల నగర తామ్ర శాసనం. నెక్స్ట్ క్వశ్చన్ 31st question, తెలంగాణలో లభించిన తొలి ప్రాకృత శాసనం ఏది? ఫస్ట్ వన్ గోరంట్ల తామ్ర శాసనం, సెకండ్ వన్ చైతన్యపురి శాసనం, థర్డ్ వన్ ఇంద్రపాల నగర తామ్ర శాసనం, ఫోర్త్ వన్ ఏలేశ్వర శాసనం. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
Second one is the right answer, Chaitanyapuri శాసనం. తెలంగాణలో లభించిన తొలి ప్రాకృత శాసనం చైతన్యపురి శాసనం. Next question, 32nd question, విష్ణుకుండినుల రాజభాష ఏది? ఫస్ట్ వన్ సంస్కృతం, సెకండ్ వన్ ప్రాకృతం, third one Telugu, fourth one Pali. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer, సంస్కృతం. విష్ణుకుండినుల రాజభాష సంస్కృతం అండి. నెక్స్ట్ క్వశ్చన్, 33rd question, కాకతీయుల కాలంలో ప్రసిద్ధ వైష్ణవ కేంద్రం ఏది? First one Jogipet, second one Indrapuri, third one Dharmapuri, fourth one Alampuram. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer. కాకతీయుల కాలంలో ప్రసిద్ధ వైష్ణవ కేంద్రం ఏది అంటే Dharmapuri. Next question, 34th question, తొలిసారిగా తెలుగులో శాసనాలు వేయించిన కాకతీయ రాజెవరు? ఫస్ట్ వన్ మొదటి ప్రోలరాజు, సెకండ్ వన్ రెండవ ప్రోలరాజు, థర్డ్ వన్ మొదటి బేతరాజు, ఫోర్త్ వన్ రెండవ బేతరాజు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, రెండవ Betharaju. Next question, 35th question, Nritta Ratnavali గ్రంథ రచయిత ఎవరు? First one Palkuriki Somanathudu, second one Narahari Kavi, third one Jayapa Senani, fourth one Chakrapani Ranganathudu. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer, Jayapa Senani. Next question, Nizam ul ముల్క్ను మొదటిసారిగా దక్కన్కు సుబేదారుగా నియమించిన మొఘల్ పాలకుడు ఎవరు? First one Bahadur Shah, second one Aurangzeb, third one Mohammad Shah, fourth one Farrukh Siyar. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, Farrukh Siyar. Nizam ul ముల్క్ను మొదటిసారిగా దక్కన్కు సుబేదారుగా నియమించిన మొఘల్ పాలకుడు Farrukh Siyar. Next question, 37th question, Nizam ul ముల్క్కు అసఫ్ జా బిరుదు ఇచ్చిన మొఘల్ పాలకుడు ఎవరు? First one Aurangzeb, second one Jahangir, third one Shah Alam, fourth one Mohammad Shah. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer. Nizam ul ముల్క్కు అసఫ్ జా బిరుదు ఇచ్చిన మొఘల్ పాలకుడు ఎవరు అంటే మహమ్మద్ షా అండి. ఓకేనా? Next question 38th question. French వారి కుట్ర వల్ల హత్యకు గురైన పాలకుడు ఎవరు? First one Muzaffar Jung, second one Salabat Jung, third one Nar Jung, fourth one Nizam ul Mulk. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer. French వారి కుట్ర వల్ల హత్యకు గురైన పాలకుడు ఎవరు అంటే నార్జంగ్ అండి. Next question 39th question. బ్రిటిషర్ల సాయంతో సలాబత్ జంగ్ను పదవీచ్యుతుడిని చేసి రెండవ అసఫ్ జా బిరుదుతో అధికారంలోకి వచ్చిన వారు ఎవరు? First one Nasiruddaula, second one Sikandar Jah, third one Nizam Ali Khan, fourth one Nizam ul Mulk. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer, Nizam Ali Khan. బ్రిటిషర్ల సాయంతో సలాబత్ జంగ్ను పదవీచ్యుతుడిని చేసి రెండవ అసఫ్ జా బిరుదుతో అధికారంలోకి వచ్చిన వారు Nizam Ali Khan. Next question 48th question. Aurangabad నుంచి రాజధానిని హైదరాబాద్కు మార్చిన అసఫ్ జాహీ పాలకుడు ఎవరు? First one Nizam Ali Khan, second one Sikandar Jah, third one Nasiruddaula, fourth one Nizam ul Mulk. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. అండ్ వీడియోని ఒక చిన్న లైక్ చేసేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. First one is the right answer. Aurangabad నుంచి రాజధానిని హైదరాబాదుకు మార్చిన అసఫ్ జాహీ పాలకుడు Nizam Ali Khan. Next question 41st question. East India కంపెనీకి సామంతుడి స్థాయికి మారిన మొదటి నిజాం పాలకుడు ఎవరు? First one Nasiruddaula, second one Sikandar Jah, third one Nizam Ali Khan, fourth one Nizam ul Mulk. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer, Nizam Ali Khan. East India కంపెనీకి సామంతుడి స్థాయికి మారిన మొదటి నిజాం పాలకుడు Nizam Ali Khan. Next question 42nd question. Asaf Jahi వంశానికి చెందిన ఏ పాలకుడి కాలంలో జాగీర్దారులు తిరుగుబాటు చేశారు? First one Nizam ul Mulk, second one Nasiruddaula, third one Nizam Ali Khan, fourth one Sikandar Jah. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer, Sikandar Jah. Asaf Jahi వంశానికి చెందిన సికిందర్ జా పాలకుడి కాలంలో జాగీర్దారులు తిరుగుబాటు చేశారు. Next question 43rd question. అప్పుల్లో ఉన్న తనను ఆదుకున్నందుకు సికిందర్ జా బ్రిటిషర్లకు శాశ్వతంగా ఇచ్చిన ప్రాంతం ఏది? ఫస్ట్ వన్ దత్తమండలాలు, సెకండ్ వన్ సర్కారు ప్రాంతము, third one Maharashtra, fourth one Karnataka. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer. అప్పుల్లో ఉన్న తనను ఆదుకున్నందుకు సికిందర్ జా బ్రిటిషర్లకు శాశ్వతంగా ఇచ్చిన ప్రాంతం సర్కారు ప్రాంతము. Okay, next question 44th question. 3 ఏళ్ల వయసులో ఆరో అసఫ్ జాహీగా రాజ్యాధికారానికి వచ్చిన పాలకుడు ఎవరు? First one Sikandar Jah, second one Nizam Uddaula, third one Afzal Uddaula, fourth one Mahbub Ali Khan. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, Mahbub Ali Khan. 3 ఏళ్ల వయసులో ఆరో అసఫ్ జాహీగా రాజ్యాధికారానికి వచ్చిన పాలకుడు Mahbub Ali Khan. Next question 45th question. Salar Jung పాలనా సంస్కరణలకు సంబంధించి క్రింది వాటిలో సరైనది ఏది? ఏ 1875లో రెవెన్యూ సర్వే శాఖ ఏర్పాటు, బి 1874లో వాడి సికింద్రాబాద్ రైలు మార్గం పూర్తి చేయడం, సి 1886లో సికింద్రాబాద్ విజయవాడ రైలు మార్గం పూర్తి చేయడం. So options first one AB, second one BC, third one AC, fourth one ABC. So సరైనది కామెంట్ చేసేయండి అమ్మా. Fourth one is the right answer. Salar Jung పాలనా సంస్కరణలకు సంబంధించి 1875లో రెవెన్యూ సర్వే శాఖ ఏర్పాటు మనకి సరైనదే. అలాగే 1874లో వాడి సికింద్రాబాద్ రైలు మార్గం పూర్తి చేయడం కూడా సరైనదే. అలాగే 1886లో సికింద్రాబాద్ విజయవాడ రైలు మార్గాన్ని కూడా పూర్తి చేశారు. ఈ మూడు కూడా మనకి సరైన సమాధానాలే. Next question 46th question. Afzal Uddaula ఉద్యమ నాయకుడిగా పనిచేసిన ఏ వ్యక్తికి సంబంధించి అండమాన్ పంపించాడు? First one Turrebaz Khan, second one Venkatappayya, third one Maulvi Ibrahim, fourth one Alauddin Maulvi. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అమ్మా. అఫ్జల్ ఉద్దౌలా అఫ్జల్ ఉద్దౌలా ఉద్యమ నాయకుడిగా పనిచేసిన అల్లావుద్దీన్ మౌలవి అనే వ్యక్తికి సంబంధించి అండమాన్ అయితే పంపించడం జరిగింది, అండమాన్కు పంపించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ 47th question, ఆంగ్లేయులకు వ్యతిరేకంగా జరిగిన తిరుగుబాట్లను అణచివేయడంలో తోడ్పడినందుకు నిజాంకు కలిగిన ఫలితం ఏంటి? ఏ స్టార్ ఆఫ్ ఇండియా విశ్వసనీయ మిత్రుడు అనే బిరుదులు పొందాడు. బి నిజాం బకాయి పడిన 50 లక్షల అప్పును రద్దు చేశారు. సి బ్రిటిషర్లు 1853లో తీసుకున్న దోఅబ్, రాయచూర్, షోరాపూర్ ప్రాంతాలను నిజాంకు ఇచ్చేశారు. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే first one A B, second one B C, third one A C, fourth one A B C. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. ఇక్కడ కూడా మనకి ఈ మూడు కూడా సరైనవే. ఇక్కడ స్టార్ ఆఫ్ ఇండియా విశ్వసనీయ మిత్రుడు అనే బిరుదులు పొందారు. అలాగే నిజాం బకాయి పడిన 50 లక్షల అప్పును రద్దు చేశారు. బ్రిటిషర్లు 1853లో తీసుకున్న దోఅబ్, రాయచూర్, షోరాపూర్ ప్రాంతాలను కూడా నిజాంకు ఇచ్చేశారు. ఎప్పుడు ఆంగ్లేయులకు వ్యతిరేకంగా జరిగిన తిరుగుబాట్లను అణచివేయడంలో తోడ్పడినందుకు ఇవన్నీ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ 48th question, ఎవరి కాలంలో ఉర్దూ రాజభాషగా పరిణితి చెందింది? First one Abul Hasan Tanisha, second one Ibrahim Quli Qutb Shah, third one Abdullah Qutb Shah, fourth one Mohammad Qutb Shah. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అమ్మా. అబుల్ హాసన్ తానీషా కాలంలో అయితే ఉర్దూ రాజభాషగా పరిణితి చెందడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ 49th question, కాకతీయుల రాజధానిని హన్మకొండ నుంచి ఓరుగల్లుకు మార్చింది ఎవరు? ఫస్ట్ వన్ ప్రతాపరుద్రుడు, సెకండ్ వన్ రుద్రమదేవి, థర్డ్ వన్ గణపతి దేవుడు, ఫోర్త్ వన్ రుద్రదేవుడు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. అండ్ అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి topic wise quick revision videos చేస్తున్నాను. ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఫాలో అవ్వండి. ట్రిక్స్ వీడియోస్ చేస్తున్నాను, అవన్నీ కూడా చూసుకుంటూ ఉండండి అమ్మా. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేసేస్తున్నాను. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer. కాకతీయుల రాజధానిని హన్మకొండ నుంచి ఓరుగల్లుకు మార్చింది గణపతి దేవుడు. సో గైస్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.